ఈ సమయంలో ఒక మాటను ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త రెండవ అధ్యాయము లూకా సువార్త రెండవ అధ్యాయము పదవ వచనం నుంచి ఒక మాటను చదువుకుందాం. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. దానికిదే మీ కానవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయన కిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను. ప్రార్థన. మమ్ముల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ సాయంకాల సమయంలో మరొకసారి మీ పాద సన్నిధి చేరటానికి మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు. గడచిన కాలమంతా మీ రెక్కల నీడలో భద్రపరిచారు, క్షేమాన్ని సమృద్ధిని మాకు అందించారు. మరొక ప్రభు దినాన మీ సన్నిధిలో మేము ఉండటానికి సహాయము చేశారు. మీ అద్భుత ఆశ్చర్య కార్యాలు మా మధ్యలోన జరిగించండి. మీ కృపకప్పు చెప్పుకుంటూ ఉన్నాం, సహాయము చేయండి. రాజా, మీరు ఏర్పాటు చేసిన ఈ వాక్య భాగాన్ని బట్టి స్తుతులు. ఈ వాక్యము ద్వారా మాతో మాట్లాడండి. అల్పుడైన నన్ను మరుగు చేయండి. మీ ఆత్మచేత నింపి వాడుకోండి. ఇక్కడ మీ ప్రార్థనాత్మను ఉంచండి. మీ ఆత్మకార్యాలు మెండుగా జరగనివ్వండి. సమస్తాన్ని మీ స్వాధీనంలో ఉంచుకొనమని మీకే మహిమలారోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన ఈ మాటలు చాలా శ్రద్ధగా గమనించండి. యేసుక్రీస్తు ప్రభువారి పుట్టుకను గురించి మనం అనేక విషయాలు చాలా సంవత్సరాలుగా ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఇక్కడ ఆయన పుట్టక మునుపు దేవదూత పలికిన మాటలు ఇక్కడ మనం చదువుతూ ఉన్నాం. పదవ వచనంలో దూత ఏమంటున్నాడు గమనించండి, భయపడకుడి కదా. అలాగే పద్నాలుగో వచనంలో, పదమూడో వచనం ఆఖరి భాగంలో దూత ఏమంటున్నాడు? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను.
మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. దేవుని స్తోత్రము చేయుచుండెను.
హల్లెలూయా. గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభువారు పుట్టక మునుపు గొర్రెల కాపరులతో దేవదూత చెప్పిన మాట ఏంటంటే భయపడద్దు అని. దేవుని దూతలు అంటే దేవునికి ప్రతినిధిగా ఉన్నవారు, దేవునికి బదులుగా మన మధ్యలోనికి వచ్చి మన మధ్యలో ఆత్మకార్యాలు జరిగించేవారు. అందుకనే అబ్రహాము ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయములో చల్లపూట ఆ రీతిగా, క్షమించాలి, మధ్యాహ్నం పూట ఎండలో ఆ సింధూరవనంలో కూర్చున్నప్పుడు దేవదూతలు ఆయన ఇంటి మీదుగా వెళ్తున్నట్టు గమనించి వారిని ఆహ్వానించి వారికి ఆతిథ్యం ఇచ్చాడు. ఆ రీతిగా ఆయన దేవదూతలకు చేసినట్టు భావించలేదు, కానీ దేవునికే చేసినట్టు తలంచుకున్నాడు. కాబట్టే దేవునికి చేస్తే ఎలా చేస్తాడు? అంత శ్రద్ధగా చేశాడు. అంటే దేవునికి బదులుగా వీరు మా ఇంటికి వచ్చారు అనే భావనలో అబ్రహాము ఉన్నాడు, గమనించండి. అలాగే ఇప్పుడు రక్షకుడు పుట్టబోతున్నాడు. ఈ విషయాన్ని ఒక్కొక్కరికి ఒక్కొక్క రీతిగా తెలియజేశాడు దేవదూత కదా. మరియతో చెప్పిన విధానం ఒకటి, అలాగే ఇక్కడ గొర్రెల కాపరులకు చెప్తున్న విధానం ఒకటి, అలాగే జ్ఞానులకు ఆయన కనపరుచుకున్న విధానం ఒకటి. ఏదేమైతేనే మెట్టుకు ఆయన పుడతాడన్నది వాస్తవం. ఆయన పుట్టుక కోసం అందరూ కూడా ఎదురు చూశారు. ఆ రీతిగా ఆయనను స్తోత్రాలు చెప్తూ ఆయన్ను పూజించటానికి అనేకులు కూడా వచ్చారు. ఇక్కడ ముఖ్యంగా దేవదూతను గురించి మనం ధ్యానం చేయబోతూ ఉన్నాం. చూడగలిగితే ప్రియ సహోదరి సహోదరులారా, మరి యేసుక్రీస్తు ప్రభువు వారు పుట్టారు, కానీ ఆయన తలదాచుకోవటానికి సత్రంలో స్థలం లేదు కాబట్టి ఆయన ఎక్కడ పెట్టారంటే పశువుల పాకలో పెట్టారు అని మనం పరిశుద్ధ గ్రంథంలో చదువుతూ ఉన్నాం. అంటే గమనించండి, ఆయనకు ఎక్కడ స్థలం లేదు? ఏ ఇంటిలో కూడా స్థలం లేదు, ఏ ఇంటిలో కూడా స్థలం లేదు. అయ్యా యోసేపు వెళ్ళి ప్రతి ఇంటిని అడుగుతున్నాడు, అయ్యా ఇలాగ నా భార్య గర్భవతిగా ఉంది, తొలిచూలు మగబిడ్డను కనబోతా ఉంది, మీ ఇంట్లో స్థలం ఇస్తారంటే ఎవరైనా ఇచ్చారా? లేదుగా. పోనీ అంత కష్టం ఆయనకి ఎందుకు వచ్చింది అంటే ప్రజాసంఖ్య. ఆ రోజుల్లో ప్రజాసంఖ్య రాయించబడటం అనేది చాలా గొప్ప సంగతి కదా. ఎవరు ఏ ప్రాంతం వారు అందరు కలిపి ఒక చోటకొచ్చి రాయించుకోవాలి. ఇప్పుడు కూడా జనాభా లెక్కలు అనుకోండి, ఎక్కడ రాస్తారు?
మనం మన ఇంట్లోనే ఉంటాం, కానీ ఎవరో వచ్చి రెవెన్యూకి సంబంధించిన వాళ్ళు, గవర్నమెంట్ అధికారులు ఎవరో వచ్చి మన వివరాలు రాసుకొని వెళ్తారు. ఇంతమంది స్త్రీలు, ఇంతమంది పురుషులు ఈ ఇంట్లో ఉంటున్నారు అని రాసుకొని వెళ్తారు. ఇప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు స్త్రీలు పురుషులు ఎంతమంది ఉన్నారో కుటుంబంలో నలుగురు ఐదుగురు, వీళ్ళందరూ ఉండాలి ఇంట్లో? అవసరంలే. అందరి బదులు ఒకలుండి మా అమ్మ ఉన్నాడండి, మా అమ్మ ఉందండి, మా నాన్న ఉన్నాడండి, మేము అన్నదమ్ములు అండి అని చెప్తే సరిపోద్ది ఒకడుండి. కానీ ఆ రోజులు అలా కాదు, ప్రతి ఒక్కరు కూడా వెళ్ళాలి, వెళ్ళి అక్కడ కనిపించాలి, లేకపోతే వాళ్ళు ఉన్నారో లేదో ఎవరికి తెలుసు. అందుకనే ఏం ఎంత భారమైన పరిస్థితుల్లో ఉన్నా సరే కదలలేని పరిస్థితుల్లో వెళ్ళాల్సి వచ్చింది. తీరా వెళ్తే అక్కడ ఏ ఇంట్లోనూ స్థలం లేదు. సత్రంలో స్థలం ఉందా? అక్కడ స్థలం లేదు. అంటే అది అక్కడ కూడా స్థలం లేని కారణంగా ఆయన ఎక్కడ ఆయన తీసుకొచ్చి ఎక్కడ పెట్టారు? యేసుక్రీస్తు ప్రభువు వారిని పశువుల పాకలో, పశువుల తొట్టిలో ఆయన్ను పడుకోబెట్టారు. గమనించండి. అంటే వాస్తవానికి ఆయనకి ఇవ్వాల్సిన స్థానం మనం ఇవ్వలేదు కాబట్టే ఆయన ఎక్కడున్నాడు? మన దగ్గర లేడు ఆయన. ఇప్పుడు ఇంట్లో ఉన్నాడు ఆయన? ఆహా. సత్రంలో ఉన్నాడా? ఆహా. ఎక్కడున్నాడు ఆయన? పశువుల తొట్టిలో పట్టుకుని ఉన్నాడు. అలాగే మనం కూడా ఆయనకు ఇవ్వాల్సిన స్థానం ఏంటంటే మన హృదయం. మనం ఈ స్థానాన్ని ఇవ్వటం లేదు కాబట్టి ఆయన మన దగ్గరికి రావటం లేదు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు మన ఇంటిలో ఉండాలి. అప్పుడే మనము దీవెనలు ఆశీర్వాదాలు మనం అనుభవిస్తాం. గమనించండి, ఇంతకు యేసయ్యకు స్థలం ఇస్తున్నామా మనం అనేదే మనం ఆలోచన చేసుకోవాలి. ఇక్కడ చూడండి, దూత ఏం చేస్తున్నాడు? యేసుక్రీస్తు ప్రభువు వారు ఎక్కడ ఉంటారో అక్కడికి ఆయన దూతలు వస్తారు. దేవుడు ఎక్కడ ఉంటారో అక్కడ దేవుని దూతలు ఉంటారు. గబ్రియేలు చేసే పనేంటి? దేవుని పక్షంగా వచ్చి సమాచారం ఇవ్వటం. మిఖాయేలు చేసే పనేంటి? దేవుని పక్షంగా మన తరపున పోరాడటం, మనల్ని కాపాడటం. అలాగే రఫాయేలు చేసే పనేంటి? దేను దేవుని పక్షంగా మనకు స్వస్థతని ఆరోగ్యాన్ని ఇవ్వటం కదా. ఆ రీతిగా దేవుడు ఎక్కడ ఉంటాడో ఆయన దూతలు అక్కడ ఉంటాయి. గమనిస్తున్నారా? ఇక్కడ పద్నాలుగో వచనంలో మనం చూసాం కదా, దేవుని దూత ఎక్కడున్నాడు కదా? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకిష్టులైన వారికి భూమి మీద సమాధానము కలుగునుగాకని దేవునికి స్తోత్రము చేయుచుండెను.
సమాధానము చేయుచుండెను.
దూతలు పరలోక సైన్య సమూహము ఈ రీతిగా దేవునికి పాటలు పాడుతూ ఉన్నారు. అందుకనే మనం కూడా పాడుకున్నాముగా, దేవునికి స్తోత్రము గానము. ఆ రీతిగా మనం ప్రభువుని స్తుతించటం ఎంతో మంచిది. హల్లెలూయా.
అందుకనే గమనించండి, ప్రభువు ఎక్కడ ఉంటాడో ఆయన దూతలు అక్కడ ఉంటాయి. ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడు? పశువుల పాకలో ఉన్నాడు కాబట్టి ఆ దూత అక్కడికి వచ్చాడు. పరలోక సైన్య సమూహం కూడా వచ్చింది. అందరు కలిపి పాటలు పాడుతున్నారు. అందుకనే ప్రభువు ఎక్కడుంటే అక్కడ దేవదూతలు ఉంటారు. కొర్నేలి భక్తుడు మనకి అపోస్తుల కార్యంలో కనబడతాడు కదా, ఆయన ఇంటికి కూడా దేవదూతలు వచ్చారు. పదవ అధ్యాయం అపోస్తుల కార్యములు రెండవ వచనం నుంచి కొన్ని మాటలు మనం చదువుదాం. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేసేవాడు.
ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయుచుండెను.
ఎవరో? కొర్నేలి. పగలు ఇంచుమించు మూడు గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి, ఎవరొచ్చారండి?
దేవుని దూత అతని యొద్దకు వచ్చి, కొర్నేలీ, దేవుని దూత
దేవుని దూత. దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను.
అని తేటగా కనబడెను.
అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా ఏమని అడిగాను.
ప్రభువా, ఏమని అడిగెను.
అందుకు ఆయన ఏం చెప్పాడు?
అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మ కార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి చేరినవి.
దూత, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. గమనించండి, దేనిని బట్టి ఇప్పుడు వచ్చాడు దేవదూత కొర్నేలి ఇంటికి? ప్రార్థన బట్టి, ధర్మకార్యాన్ని బట్టి.
కార్యము.
దేవుడు ఎక్కడ ఉంటాడో దేవుని దూతలు అక్కడ ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు, ఆయన పశువుల పాకలో పశువుల తొట్టిలో ఉన్నాడు కాబట్టి అక్కడికి దేవుని దూతలు అదే రీతిగా పరలోక సైన్య సమూహం కూడా వచ్చినాయి కదా. దేవుని ప్రేమ ఎక్కడ ఉంటుందో అక్కడ దేవుని దూతలు ఉంటారు కదా. ఈ ధర్మకార్యాలు, ఈ ప్రార్థన చేయటం అనేది దేవుని పట్ల మనకి ఉన్న ప్రేమ. గమనించండి, మనకి ఉన్న ప్రేమ కదా. మనుషుల పట్ల మనకి ప్రేమ ఉందనుకోండి, కాస్త ఖరీదైన వస్తువులు వాళ్ళకి ఇస్తాం. ప్రేమ లేకపోతే ఆ ఏది ఇచ్చినా పర్లేదులే అనుకుంటాం కదా. ఇప్పుడు దేవునికి ఇచ్చేటప్పుడు కూడా మనం అదే ఆలోచించాలి. కానీ దేవుడు మన నుంచి ధనము సంపద ఇది కోరుకోవటం లేదు. కానీ మనకి ఉన్న ఖరీదైన వస్తువు ఏంటంటే మనమే, మన హృదయమే, మనల్నే దేవుడు కోరుకుంటున్నాడు. అందుకని ఆయనకు ఆలయంగా మనం ఉండాలనేదే దేవుని చిత్తం. అలా ఉండాలంటే, అలా ఉంటేనే దేవునికి ఇష్టం. గమనించండి. అందుకని ఇప్పుడు దేవుని ఇప్పుడు మనం ప్రేమిస్తున్నాం కాబట్టి మనం ఖరీదైన వస్తువులు ఇస్తాం, విలులేని వెలకట్టలేని వస్తువులు ఇస్తాం. మరి దేవుని ప్రేమ ఎలా కనపడింది? ఆయన అమూల్యమైన తన రక్తాన్ని మన కోసం దారపోశాడు. తన ప్రాణాన్ని మన కోసం ఇచ్చేశాడు. దానికి మనం వెలకట్టగలమా? లేదు కదా. అది ఆయన ప్రేమ. అందుకనే ఆయన ప్రేమ ఎక్కడ ఉంటుందో అక్కడ ఆయన దేవదూతలు ఉంటారు. ఇప్పుడు కొర్నేలి ఆయన ప్రేమను కలిగి ఉన్నాడు కాబట్టే కొర్నేలి చేస్తుంది ఏంటి? ధర్మకార్యాలు చేస్తున్నాడు, అలాగే ప్రార్థన చేస్తున్నాడు. ఈ ధర్మకార్యాలు, ఈ ప్రార్థనలు ఎవరి దగ్గరికి వెళ్ళినాయి అంట? దేవుని సన్నిధిలోకి వెళ్ళాయి. గమనించండి, దేవుడు ప్రతీదీ చూస్తున్నాడు కదా. ఆయన దృష్టికి మరుగైనది ఏది కూడా లేదు. ఈ సృష్టిలో ఏది కూడా ఆయన నుంచి తప్పించుకోవటానికి లేదు. ఒకవేళ హవ్వ ఆ పండుని తిన్నప్పుడు ఎవరు చూశారులే అనుకున్నా సరే, ఎవరు చూశారు? దేవుడు చూశాడు కదా. కయీను వాళ్ళ తమ్ముడైన హేబేలుని అసూయపడి ఈర్షతో చంపేశాడు. ఎవరు చూడటం లేదు కదా అనుకున్నాడు, కానీ ఎవరు చూశారు? దేవుడు చూశాడు. హేబేలు రక్తం దేవునితో మొరపెట్టుకుంది. గమనించండి, అంటే హేబేలు రక్తం ఎక్కడికి వెళ్ళింది? దేవుని సన్నిధికి వెళ్ళింది. ఇప్పుడు కొర్నేలి ప్రార్థన, కొర్నేలి ధర్మకార్యాలు. ధర్మకార్యాలంటే దేవుని ప్రేమే, గమనించండి కదా. మనుషులకు మనం చేసిన అది దేవునికి చేసినట్టే కదా. అందుకనే ఈ ధర్మకార్యాలు ఎవరి సన్నిధికి వెళ్ళాయంట? దేవుని సన్నిధికి వెళ్ళాయి. కాబట్టి ఎవరొచ్చి దీన్ని చెప్తున్నారు? దేవుని దూత. మరి దూతను ఎప్పుడు చూసినోడు కాదు, అందుకనే ఏమైపోయాడు ఇప్పుడు కొర్నేలి? భయపడిపోయాడు. భయపడిపోయాడు. భయపడిపోయి ఏమంటున్నాడు? ఎవరో అమ్మో అన్నట్టుగా తేరి చూస్తున్నాడు, ఎవరో అన్నట్టుగా చూస్తున్నాడు. ఎప్పుడు చూడనట్టు. నిజమే, ఎప్పుడు చూడలేదుగా. అంతకుముందు పరిచయం ఉంటే ఈ భయము, ఈ తేరి చూడటం అవసరం లేదు. కానీ గమనించండి, అటువంటి సందర్భంలో దేవుని దూత అతనితో మాట్లాడుతున్నదేంటి? నీ ప్రార్థనలు, నీ ధర్మకార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. నీ ఇంటిలో కూడా గమనించండి, మన ఇంటిలో కూడా ప్రార్థన ధర్మకార్యాలు ఇవి ఉన్నప్పుడు అవి దేవుని సన్నిధికి వెళ్తాయి. దేవుడు దాన్ని బట్టి సంతోషిస్తాడు. ఆయన దూతలని మనతో కూడా ఉంచుతాడు. లేకపోతే ఏముంటుందా ఇంట్లో? సైతానే ఉంటుంది కదా, వాడే ఏలుబడి చేస్తాడు. గమనించండి. అందుకనే జ్ఞాని అయిన సొలొమోను అంటాడు, మూడవ అధ్యాయము, సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ముప్పై మూడవ వచనంలో, భక్తిహీనుల ఇంటి మీదకి యెహోవా శాపము, నీతిమంతుల నివాస స్థలమున ఆయన అంతే.
యెహోవా శాపము వచ్చును. నీతిమంతుల నివాస స్థలమును ఆయన
అందుకనే నీతిమంతులుగా, ఆయన ఇష్టపడేవారిగా, ఆయన చిత్తాన్ని చేసేవారిగా మనము ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆయన దూతలను మనకు కాపుదలగా ఉంచుతాడు. అంతేనా? గమనించండి, మరియ ఇంటికి కూడా దేవదూతలు వచ్చారు. రెండవ అధ్యాయంలో మనం చదువుకున్నాం కదా, దేవదూతలు గొర్రెల కాపర్లకి ప్రత్యక్షమై ఇచ్చిన సమాచారాన్ని మొదటి అధ్యాయం లూకా సువార్తలో మనం చూడగలిగితే ఇరవై ఎనిమిదవ వచనంలో రాయబడి ఉంటుంది, ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు.
ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడనెను.
ఆమె ఆ మాటకు ఏమైపోయింది?
ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి
బహుగా తొందరపడి.
ఈ శుభవచనమేమిటో అని ఆలోచించుకొనుచుండెను.
గమనించండి, యేసుక్రీస్తు ప్రభువారు లేదా రాబోయే మెస్సయ్య మా గర్భాన్నే పుట్టాలని ఎదురు చూసిన వారు, సిద్ధపడి కాచుకొని వేచి చూస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఎవరికి రాని భాగ్యము మరియకు వచ్చింది. గమనించండి, మరియ దగ్గరికి వచ్చి దేవదూత అంటున్న మాట ఏంటి? దయాప్రాప్తురాలా.
దయాప్రాప్తురాలా, నీకు శుభము.
దయాప్రాప్తురాలా అంటే నువ్వు దేవుని దయను పొందుకున్నావు. గమనించండి, దేవుని దయను పొందుకున్నావు. ఆ రీతిగా ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా మళ్ళొకసారి దేవుని దూత ఏమంటున్నాడు?
మరియా, భయపడకుము, దేవుని వలన
మరియా భయపడకు, మరియా భయపడకు. కొర్నేలితో ఏమన్నాడు దేవుని దూత?
కొర్నేలి,
భయపడద్దు. మరియతో ఏమంటున్నాడు?
భయపడకుము,
భయపడద్దు కదా కదా. ఎవరు దేవునికి భయపడతారో వాళ్ళు మనుషులకు భయపడిన అవసరం లేదు కదా. దేవునికి భయపడని వాళ్ళు ఎవరికి భయపడాలి? ఇంకా మనుషులకే భయపడతారు. ఇప్పుడు ఈ దయాప్రాప్తురాలితో దేవుని దూత చెప్తున్న మాట ఏంటి? భయపడద్దు, దేవుని వలన నీవు గ కృప పొందితివి,
కృప పొందితివి. ఇదిగో, నీవు
నీ గర్భము నీవు గర్భము ధరించి
కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు.
ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. గమనించండి, ఏ వ్యక్తి అయితే తగ్గింపుతో విధేయతతో దేవుని సన్నిధిలో ఉంటాడో ఆ వ్యక్తి దేవుని కృపను పొందుకుంటాడు, దేవుని దయను పొందుకుంటాడు. అందుకనే ఆ ఇంటికి ఎవరు వస్తారు? దేవుని దూతలు వస్తారు. మరియ ఇంటికి దేవుని దూతలు వచ్చారు. గమనించండి. అందుకని దేవుని ప్రేమ మన ఇంట్లో ఉండాలి, దేవుడు మన ఇంట్లో ఉండాలి, విధేయత మన ఇంట్లో ఉండాలి. అప్పుడు దేవుడు మన ఇంట్లో ఉంటాడు కదా. చూడగలిగితే ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఉండి మన ఇంటికి రక్షణ ఇచ్చేవాడు ఆయన కదా. యేసయ్య జక్కయ్య ఇంటికి వచ్చాడు. అంతకుముందు వరకు జక్కయ్య గురించి లోకమంతా మాట్లాడుకున్న మాటలు వేరు, కానీ యేసయ్య వచ్చాక యేసయ్య వస్తున్నప్పుడు కూడా యేసయ్యను చాలామంది అనుమానించారు. ఏంటి ఈయన పరిశుద్ధుడు అంటాడు, పాపి అయిన ఈ మనిషి ఇంట్లోకి ఎందుకు వెళ్తున్నాడు అని చెప్పి చాలామంది చాలా రకాలుగా అనుకున్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు అన్న మాట ఏంటంటే, ఈ నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది.
రక్షణ వచ్చింది.
ఇతను కూడా అబ్రహాము.
అబ్రహాము కుమారుడే.
యేసయ్య ఏ ఇంటిలో ఉంటే ఆ ఇంటికి రక్షణ. జక్కయ్య అటువంటి రక్షణను పొందుకున్నాడు. హల్లెలూయా. ఏ రీతిగా పొందుకున్నాడంటే దేవుని చిత్తాన్ని చేశాడు. దేవుని మనస్సు ఏం ఆలోచిస్తుందో, పాపాన్ని విడిచిపెట్టమంటది కదా దేవుని మనస్సు, ఆ పాపాన్ని విడిచిపెట్టేశాడు జక్కయ్య. ఏ రీతిగా అన్యాయంగా సంపాదించిందంతా సగం పేదవాళ్ళకి ఇచ్చేస్తాను అంటున్నాడు కదా. అలాగే ఎవరి దగ్గర అయితే అన్యాయంగా తీసుకున్నానో అవన్నీ నాలుగంతలు తిరిగి ఇస్తానంటున్నాడు. ఈ రీతిగా దేవుని రక్షణను ఆ వ్యక్తి పొందుకున్నాడు. అందుకనే దేవునికి మన ఇంట్లో చోటు ఇవ్వాలి. గమనించండి, పాపానికి చోటు ఇచ్చామనుకోండి, ఆహా దేవుడు ఆ ఇంటిలో ఉండడు. అలాగే మరియా మార్తల ఇంటిలో కూడా యేసయ్య ఉన్నాడు. మరియా మార్తల ఇంట్లో యేసయ్య ఉంటే ఏం జరిగింది? వాళ్ళ తమ్ముడు లాజరు బ్రతికాడు. లాజర్ అంటే యేసయ్యకు చాలా ఇష్టం అంట. ఏ ఏ సందర్భంలో ఆ ఆ ఊరి గుండా వెళ్తున్నా సరే అక్కడ ఆగి వారితో మాట్లాడేవాడంట, వారితో భోంచేసేవాడంట, వారితో సన్నిహితంగా ఉండేవాడు. కానీ యేసయ్య ఎక్కడో మూడు నాలుగు రోజుల ప్రయాణం అంత దూరంలో ఉంటే ఈ లాజర్ చనిపోయాడు ఇక్కడ కదా. అంత అంత అకస్మాత్తుగా చనిపోయాడు. అందుకని అతన్ని ఇక సమాధిలో పెట్టేస్తే యేసయ్య వచ్చి ఆ లాజర్ను బ్రతికించాడు. అంటే యేసయ్య ఎక్కడ ఉంటాడో అక్కడ మరణానికి అవకాశము లేదు. యాయీరు ఇంట్లో కూడా అంతే కదా. అప్పుడు వరకు వాళ్ళందరూ ఏమనుకున్నారు, చనిపోయిందని చెప్పేసి ఏడుస్తూ ఉన్నారు కదా. కానీ యేసయ్య వెళ్ళే సమయానికి ఆయన ఆ యాయీరు కుమార్తెను చెయ్యి పట్టుకొని లేపాడు. ఆ రీతిగా ఆ చిన్న కుమార్తె బ్రతికింది. బ్రతకటం మాత్రమే కాదు, దేవునికి సాక్షిగా ఉంది. హల్లెలూయా. ఆ రీతిగా ప్రియ సహోదరి సహోదరులారా, మనము దేవునికి విధేయులైనప్పుడు ఆయన మన ఇంటిలో ఉంటాడు. మనము పాపాన్ని విడిచిపెట్టినప్పుడు ఆయన మన ఇంటిలో ఉంటాడు. ఆయన దూతలు మన ఇంటిలో ఉంటాయి, మనల్ని దీవిస్తాయి, ఆశీర్వదిస్తాయి. ఆయన మనకు రక్షణనిస్తాడు, స్వస్థతనిస్తాడు, అనేకమైన మేళ్లతో మనల్ని నింపుతాడు. హల్లెలూయా. గమనించండి, పరిసయ్యుని ఇంటిలో కూడా లూకాసువార్త ఏడవ అధ్యాయంలో చూడగలిగితే పరిసయ్యుని ఇంటిలోకి యేసుక్రీస్తు ప్రభువు వారు ఒకసారి భోజనానికి వెళ్ళాడు.
ముప్పై ఆరో వచనాన్ని చదువుతారా? పరిసయ్యులలో ఒకడు తనతో కూడా భోజనము చేయవలెనని ఆయనను అడిగాను. ఆయన పరిసయ్యునింటికి భోజన పంక్తిని నేడు
ఆయన పరిసయ్యుని ఇంటికి వెళ్ళి భోజన పంక్తిని కూర్చుండగా ఆ ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనానికి కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుట్టిలో అత్తరు తీసుకుని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి.
చదవండి. గమనించండి, అక్కడ ఈ మగ్దలేనే మరియ చేసిన పనికి యేసుక్రీస్తు ప్రభువారు అన్న మాట ఏంటంటే, నువ్వు విస్తారంగా నన్ను ప్రేమించావు కాబట్టి నీ పాపాలు కూడా విస్తారంగానే ఉన్నాయి. ఆ విస్తారమైన పాపాలన్నీ కూడా
క్షమించబడు.
జక్కయ్య ఇంటికి ఎలాగైతే రక్షణ వచ్చిందో, యేసుక్రీస్తు ప్రభువారు ఏ ఇంటిలో ఉంటారో అక్కడ పాపక్షమాపణ ఉంటుంది. హల్లెలూయా. గమనించండి. ఆ రీతిగా ప్రియ సహోదరి సహోదరులారా, దేవాది దేవుడు మన ఇంట్లో ఉండాలి కదా. ఈ క్రిస్మస్ రోజుల్లో అనేకమైన వ్యాపకాలతో, అనేకమైన ఆలోచనలతో మనం ఉంటూ ఉంటాం. అయినప్పటికీ దేవుని చేతులకు అప్పచెప్పుకుందాం, ఆయన చిత్తాన్ని చేసేవారంగా ఉందాం. దాన్ని బట్టి ఆయన సన్నిధి, ఆయన ప్రసన్నత మనతో పాటుగా ఉంటుంది. మనము ఆయన సన్నిధిని అనుభవిస్తాము, ఆయన మేళ్లను దీవెనలను అనుభవిస్తాం. అందుకనే యేసయ్య ఎక్కడ ఉంటాడో అక్కడ మరణము ఉండదు. యేసయ్య ఎక్కడ ఉంటాడో అక్కడ ఆశీర్వాదము ఉంటుంది. అటువంటి ఆశీర్వాదాన్ని, నిత్య జీవాన్ని మనందరము పొందుకోవాలన్నదే దేవుని చిత్తమై ఉన్నది. అటువంటి కృప దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం.